Mains questions. So mains answer రైటింగ్లో question: ground water is a silent resource which impacts humans at multiple fronts. In this regard, discuss the reasons for its alarming decline. Also suggest measures to ensure its sustainability. So ఈ క్వశ్చన్లో గ్రౌండ్ వాటర్ అనేది ఒక రిసోర్స్, ఇది హ్యూమన్స్ మీద ఎలా ఇంపాక్ట్ చూపిస్తుంది, ఈ రీసెంట్గా దీని డిక్లైన్ అదొక అలార్మింగ్ డిక్లైన్ మనకి. సో దాన్ని దాని సస్టైనబిలిటీకి మన యొక్క మెజర్స్ని సజెస్ట్ చేయమంటున్నారు. సో ఇంట్రడక్షన్లో what is ground water and అదొక రెన్యూబుల్ రిసోర్స్, సో దాని ఇంపార్టెన్స్ రాసి బాడీలో రీజన్స్ ఫర్ డిక్లైనింగ్. సో అదే రీజన్స్, ఇలా గ్రౌండ్ వాటర్ అనేది డిక్లైన్ అవడానికి రీజన్స్ సజె మెజర్స్ అనేవి సజెస్ట్ చేయండి. కన్క్లూజన్, అది హ్యూమన్ లైఫ్కి ఇంపార్టెన్స్ని కన్క్లూడ్ చేయండి అది రాసి. మెయిన్ రీజన్స్ ఏంటంటే ఓవర్ ఎక్స్ట్రాక్షన్ ఫర్ అగ్రికల్చర్, ఇంకోటి క్లైమేట్ చేంజ్, రెండు unpredictable monsoons, population growth and urbanization. అగ్రికల్చర్కి ఎక్కువ నీళ్ళు వాడటం ప్లస్ క్లైమేట్ చేంజ్ అనేది సీజన్స్లో క్లైమేట్ చేంజ్ చాలా డిఫరెంట్ చూపిస్తుంది, అనుకోని వర్షాలు కానీ ఎండలు కానీ తీవ్రత కానీ. సో అన్ప్రెడిక్టబుల్ మాన్సూన్స్ వస్తున్నాయి, పాపులేషన్ గ్రోత్ ఎక్కువైపోతుంది, అర్బనైజేషన్ కూడా ఎక్కువైపోతుంది. సో అపార్ట్మెంట్స్ పెరిగిపోతున్నాయి, వాటర్ యూజెస్ కన్సంప్షన్ పెరిగిపోతుంది. సో అది కూడా వన్ రీజన్. ఇంకొకటి వాటర్ కన్జ్యూమ్.